అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Sage media. నేను కుటుంబరావుని. ఏపీలోని చిన్న గ్రామంపై ప్రపంచవ్యాప్తంగా తీవ్రమైన చర్చ. కనుమరుగవుతుందా లేక చరిత్ర సృష్టిస్తుందా అనే చర్చ దేశంలో మొదలైంది. ముఖ్యంగా Andhra Pradesh లో ఈ యొక్క చర్చ ప్రతి గ్రామంలో కూడా వినిపిస్తుంది. Andhra Pradesh లోని ఓ చిన్న గ్రామం భారతదేశం రూపురేఖలను మార్చబోతుంది. ఏఐ విప్లవానికి నాంది పలకబోతుంది. Andhra Pradesh ప్రజల్లో చాలామందికి తెలియని ఆ గ్రామం ఇప్పుడు ఒక్కసారిగా వార్తల్లోకి ఎక్కింది. దీనికి కారణం ఆ గ్రామంలో గూగుల్ తన అత్యంత భారీ ఏఐ హబ్ మరియు డేటా సెంటర్ ఏర్పాటు చేయబోతుందనే వార్త. నమ్మలేకున్న ఆ గ్రామం ఇప్పుడు ఏఐ రంగంలో భారతదేశంతో పాటుగా ప్రపంచానికి ఒక దిక్సూచిలా నిలవబోతుంది. ఆ గ్రామం పేరే తర్లవాడ. ఆనందపురం అనకాపల్లి హైవేలోని పాలవలస గ్రామం సమీపంలో కేవలం ఇరవై అడుగుల ఇరుకైన రహదారి ద్వారా చేరుకునే తుర్లవాడ అనే చిన్న గ్రామం ఇప్పుడు దేశవ్యాప్తంగా చర్చల్లో నిలిచింది. ఇటీవల వరకు అంతుచిక్కని పేరు, పైగా విశాఖపట్నం నగరంలోని చాలామంది కూడా పేరు వినని ఈ గ్రామం గూగుల్ తన అత్యంత భారీ ఏఐ హబ్ డేటా సెంటర్ను ఇక్కడ ఏర్పాటు చేయబోతున్నట్లు ప్రకటించడంతో ఒక్క రాత్రిలోనే దేశవ్యాప్తంగా అందరి దృష్టిని ఆకర్షించింది. నగరానికి ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్నప్పటికీ పచ్చటి పొలాలు, మామిడి, జీడి తోటలు, పూల సాగు వంటి గ్రామీణ జీవనశైలితో తర్లవాడ ఇంతవరకు నిశ్శబ్దంగా జీవించింది. అయితే ఇప్పుడు ప్రతి టీ స్టాల్, ప్రతి ఇంట ముందు కూర్చునే రచ్చబండలో పదిహేను బిలియన్ల డాలర్లు, ఒకటి పాయింట్ ఇరవై ఐదు లక్షల కోట్లు పెట్టుబడి గురించి చర్చలు నిండిపోయాయి. ఇది గూగుల్ భారతదేశంలో పెట్టిన అతిపెద్ద పెట్టుబడి, దేశానికి వచ్చిన అత్యంత భారీ ఎఫ్డిఐలలో ఒకటి. విశాఖ తీరాన ఏఐ హబ్గా Andhra Pradesh చంద్రబాబు నాయుడు కల ఫలిస్తుందా? గూగుల్ భారత అనుబంధ సంస్థ ప్రతిపాదించిన ఈ డేటా సెంటర్ కారణంగా గ్రామస్తుల మనసుల్లో ఆశ, ఉత్సాహంతో పాటుగా కొంత ఆందోళన కనబడుతుంది. ఈ డేటా సెంటర్ ద్వారా ఏ ఉద్యోగాలు వస్తాయి, మన పిల్లలకు లాభం అవుతుందా, భవిష్యత్తులో ఎలాంటి సమస్యలు రావచ్చు అనేది ఇప్పుడు గ్రామం అంతటా వినిపిస్తున్న ఒకే ఒక్క ప్రశ్న.
భూసేకరణ ప్రక్రియ ఇప్పటికే ప్రారంభమైంది. ప్రభుత్వ రేటు ఎకరానికి పదిహేడు లక్షలు అయినప్పటికీ రైతులు అభ్యర్థనతో ఇరవై లక్షలకు సవరించి రెండు పాయింట్ ఐదు రెట్లు పరిహారం ప్రకటించడంతో ఎకరానికి సుమారు యాభై లక్షలు అందుతుంది. అదనంగా ప్రతి బాధిత కుటుంబానికి ఇరవై సెంట్ల భూమి, ఒక ప్రభుత్వ అవుట్సోర్సింగ్ ఉద్యోగం, రాబోయే షాపింగ్ కాంప్లెక్స్లలో దుకాణం, గృహ నిర్మాణానికి మూడు సెంట్ల స్థలం అందించనున్నాయి. అయితే ఆ గ్రామ ప్రజలు అందరూ సంతోషంగా లేరు. మరి కొందరు రైతులు పర్యావరణం, నీటి కొరత, పవర్ గ్రిడ్పై ఒత్తిడి, శబ్ద కాలుష్యం వంటి ఆందోళనలు వ్యక్తం చేస్తున్నారు. పరిహారం వస్తుంది, కానీ డబ్బుతో భూమి పట్ల ఉన్న మన అనుబంధాన్ని భర్తీ చేయలేమని స్పష్టం చేశారు. ఇక పెట్టుబడి ప్రకటన రియల్ ఎస్టేట్లను మంటపెట్టింది. ఇటీవల వరకు ఎకరానికి రెండు మూడు కోట్లుగా ఉన్న హైవే పక్క భూమి ఇప్పుడు నాలుగు కోట్లకు చేరుకుంది. కొండ ప్రాంతాల్లో ఒకటి ఒకటిన్నర కోట్లున్న రేట్లు ఎకరానికి రెండు కోట్లకు పెరిగాయి. ఒకే నెలలో అపూర్వంగా ముప్పై నుంచి యాభై శాతం పెరుగుదల నమోదైంది. విశాఖపట్నంను గ్లోబల్ టెక్ మ్యాప్పై ప్రధాన ఏఐ హబ్గా నిలబెట్టబోతున్న ఈ ప్రాజెక్టు గిగావాటు స్కేల్ కంప్యూటింగ్ సామర్థ్యంతో గూగుల్ పన్నెండు దేశాల ఏఐ డేటా సెంటర్ నెట్వర్క్లలో భాగం కానుంది. కొత్త సబ్సీ కేబుల్ గేట్వే ఏర్పాటుతో విశాఖపట్నం అంతర్జాతీయ డిజిటల్ కనెక్టివిటీ కేంద్రంగా ఇది ఎదగనుంది. ఇక టీడీపీ నాయకులు, స్థానిక ప్రజాప్రతినిధులు దీన్ని హైదరాబాదు IT విప్లవం తరహా మలుపుగా చూస్తున్నారు. హైదరాబాదు మైక్రోసాఫ్ట్తో మారినట్లే ఇప్పుడు విశాఖపట్నం గూగుల్తో మారబోతుందని భీమిలి ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు అన్నారు. మా చిన్న గ్రామంలో ఇంత భారీ ప్రాజెక్టు వస్తుందని ఎవరూ ఊహించరు. మంచి రోజులకు ఇది ప్రారంభమని సర్పంచ్ నాయుడు అన్నారు. అయితే ఈ ప్రాజెక్టు రాకతో గ్రామం యొక్క గ్రామీణ ప్రశాంతత త్వరలో మారవచ్చు. అయినప్పటికీ ఉద్యోగాలు, విద్య, మౌలిక సదుపాయాలు, ఆసుపత్రులు, రవాణా వృద్ధి ఇవన్నీ భవిష్యత్తు రూపురేఖల్ని మరింత ప్రకాశవంతంగా మార్చవచ్చని గ్రామస్తులు ఆశతో ఎదురు చూస్తున్నారు. ఈ విధంగా ఈ గ్రామం ప్రపంచ పటంలో ఒక ప్రత్యేక స్థానం సంపాదించుకొని ఉంది. దీని గురించే దేశమంతటా చర్చ. ఇది నేటి వీడియో. చూస్తూనే ఉండండి Sage media. అందరికీ ధన్యవాదాలతో మీ కుటుంబరావు.